హలో హాయ్ అండి, నా పేరు పోతురాజు మిసా చూడులు. ఇవాళ చూడులు మేము ఏం చేస్తామంటే ప్రొబోటిక్ కొడతామండి. ప్రొబోటిక్ అండి, ఇగో ఇదేనండి ప్రొబోటిక్ అంటే. ఇది ప్రొబోటిక్ నీళ్ళే. ఇగో ప్రొబోటిక్ అనేది ఇట్లా అంటే అంటే ఒక కంపెనీ అంటే దరిదాపు చాలా కంపెనీలు ఉంటాయి. అంటే మేము ఒక కంపెనీ వాడతాం. కొన్ని తెల్లగా కొన్ని ఎర్రగా అనేది. ఇదేమో కొద్దిగా ఎరుపు తెలుపుగా ఉంది అనేది రెండు రకాలు. ఒకటి ప్రొబోటిక్, రెండు మినరల్స్. ఇవి దేని కొడతారు అంటే ఫస్ట్ ఇది ప్రొబోటిక్ గురించి మాట్లాడుకున్నాం. ప్రొబోటిక్ అంటే ఒక రొయ్య అంటే ఇప్పుడు చిన్నపిల్లలు కాబట్టి నెలకే నాలుగు ఐదు సార్లు మోల్టింగ్ అవ్వడానికి, అంటే మోల్టింగ్ అయితే మోల్టింగ్ అయితే తొందరగా గ్రోత్ వస్తుందండి. ఈ మోల్టింగ్ అవ్వడానికి తర్వాత కొన్ని మోల్టింగ్ అవ్వవు, వాటిని మోల్టింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలా అలాగే ఇది బరువు పెంచడానికి, అలాగే తొందరగా గ్రోత్ రావడానికి ఉపయోగపడుతుంది. తర్వాత మినరల్స్ గురించి మాట్లాడుకుంటే మినరల్స్ అనేది అది ఒక మోల్టింగ్ సమస్య. అంటే ఇప్పుడు మోల్టింగ్ ఉంటాయి కదండి, కొన్ని మోల్టింగ్ అవ్వవు, మోల్టింగ్ అవ్వకుండా అవి చనిపోతాయి. అవి చనిపోయినా అంటే చనిపోకుండా వాటిని మోల్టింగ్ ఫ్రీగా చేయడానికి, అలాగే ఇది మోల్టింగ్ అయిన తర్వాత రొయ్య చాలా మెత్తగా ఉండిద్దండి. అంటే రొయ్య పిల్ల చాలా మెత్తగా ఉండిద్ది, దాన్ని కొద్దిగా గట్టి పరచడానికి ఉపయోగపడుతుందండి. ఈ రెండు ఈ రెండు ఖచ్చితంగా ప్రతి వేసిన ప్రతి అక్వా కల్చర్ అంటే ప్రతి ఓనరు అంటే ప్రతి రైతు కూడా వీటిని ఉపయోగిస్తారండి. ఇవి ఒక కంపెనీ కాదండి, దరిదాపు మన దగ్గర మనకు తెలిసి దరిదాపు పది పది కంపెనీలు ఉన్నాయి. వాటిలో బిఎంఆర్ కానీ, తర్వాత ఇప్పుడు దేవి సీ ఫుడ్స్ కానీ, న్యూస్ పార్క్ కానీ, తర్వాత ఇప్పుడు ఐబీ కానీ, ఇట్లా I feed కానీ, ఇలాగ దరిదాపు పదిహేను కంపెనీలు, ఫీడ్ కంపెనీలు, మందులు అయితే చాలా ఉన్నాయండి. మా అంటే మాకు తెలిసిన వరకు పదిహేను కంపెనీలు ఉంటాయి. అంటే ఉండలేదులే, అంటే ఉంటాయి అంటున్నాను, చాలా ఉన్నాయి. అంటే ఇక్కడ లోకల్ కాకుండా ఇంటర్నేషనల్ మార్కెట్ కదా ఇది అక్వా కల్చర్ అనేది. మనకు తెలిసిందైతే మన పదిహేను కంపెనీల దాకా తెలుసు మనకైతే. మనం వాడిన అంత అంతలోపే వాడాం మనం. ఈ ప్రోబోటిక్ అనేది ఒక రకంగా ఉండదండి. ప్రోబోటిక్ ఎరుపు, నలు అంటే ఎరుపు, తర్వాత పసుపు, తర్వాత తెలుపు, అంటే ఉంటాయి ఐదారు రకాలు ఉంటాయి. మనకు తెలిసిన వారికి మూడు రకాలు తెలుసు. తర్వాత ఈ మినరల్స్ కూడా అంతేనండి, ఎరుపు, తర్వాత తెలుపు, అలాగే ఇలాగ కలర్ కలర్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క కలర్ ఉండేది అనమాట. అంటే వాళ్ళ ఇష్టం, ప్రోబోటిక్ అని ఈ కలర్ అని అంటే ఈ ఈ బ్యాగ్ అని చెప్తారు వాళ్ళే. ఇలాగ ఉండిద్దండి. ప్రతి కంపెనీకి ఈ ప్రోబోటిక్ అనేది చాలా మంచిదండి. ఈ ప్రతి వాడాల్సింది, ప్రతి ఒక్క రైతు వాడాల్సింది. ఈ కల్చర్కి చాలా ఉపయోగపడతాయండి ఈ ప్రోబోటిక్ మినరల్స్ అనేది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చాలా కష్టపడుతున్నాం. Okay, bye.